జీవం కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం ఏందమ్మా, ఈ భూమిని ఆకాశమును సమస్తము కలగజేసిన క్రీస్తు బోధ ఏందమ్మా దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి దేవుని వాక్యం, యేసు ప్రభు దేవుని వాక్యం, మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనం, అడుగుడి మీకు ఇయ్యబడును, వెతకండి మీకు దొరుకును, తట్టండి మీకు తీయబడును. దేవునికి మహిమ కలుగును గాక. భూలోకంలో బతుకున్న స్త్రీలకు చెప్పిన యేసు ప్రభు దేవుడు, భూలోకంలో బతుకున్న పురుషులకు చెప్పిన యేసు ప్రభు, ప్రపంచ మనుషులందరికీ బోధించిన బోధ ఏంటంటే యేసుక్రీస్తు దేవుడు 2024 సంవత్సరాల కిందట మనిషి రూపము ధరించుకొని మానవుడిగా, లోకానికి రక్షకుడిగా, సర్వ శరీరానికి రక్షకుడిగా, సర్వాధికారైన దేవుడు భూమి మీదకి దిగివచ్చి బోధించిన బోధ ఇది. దేవదూతల బోధ కాదు, ప్రవక్తల బోధ కాదు, సృష్టికర్త అయిన భూమి ఆకాశము కలుగజేసిన క్రీస్తు బోధ. దేవునికి మహిమ కలుగును గాక. మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనం చదవండి, ధ్యానించండి, ఆలోచించండి, ప్రార్థించండి, ప్రభువైన యేసుక్రీస్తు వాక్యానుసారంగా జీవించండి. ప్రపంచ మనుషులందరూ కూడా, ఈరోజు బతికున్న మనుషులందరికీ కూడా మారు మనసు పొందండి. ప్రభువైన క్రీస్తు రెండో రాకడ త్వరగా రానైంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అడుగుడి మీకు ఇయ్యబడును, వెతకండి మీకు దొరుకును, తట్టండి తీయబడును. అడగాల, పరలోక రాజ్యం గురించి అడగాల, దేవుని రాజ్యం గురించి అడగాల, నిత్య రాజ్యం గురించి అడగాల. ప్రతి దినము కూడా ప్రభువైన యేసుక్రీస్తుని అడగాల, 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 వెతకాల, దేవుని సన్నిధిని వెతకాల, యేసుక్రీస్తు దేవుని పాదాలను వెతకాల, దేవుని రాజ్యమును వెతకాల, తట్టాల, పరలోకమనే తలుపును తట్టాల. ప్రభువైన యేసుక్రీస్తు దేవాది దేవుడు ఆకాశ మహాకాశమందున్న దేవుని తలుపు అంటే పరలోకమనే తలుపుని తట్టాల. ప్రభువా, నీ తలుపు తీయని. అడగండి మీకు ఇయ్యబడును, వెతకండి మీకు దొరుకును, తట్టండి మీకు తీయబడును అని ప్రభువైన క్రీస్తు బోధించిండు. కనుక ఈ లోకములో ప్రభువైన క్రీస్తు ఉన్నప్పుడు సిలువలో ఒక దొంగ యేసు ప్రభుని అడిగాడు. దొంగ, సంఘ పెద్ద కాదు, సువార్తికుడు కాదు, పాస్టర్ కాదు, సేవకుడు కాదు, విశ్వాసి కాదు, ఒక దొంగ సిలువలో ప్రభువైన యేసుక్రీస్తుని అడిగాడు, యేసుక్రీస్తు దేవుడా, యేసయ్యా, నీ రాజ్యములోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని చెప్పాడు అని అడిగితే, దొంగ, యేసు ప్రభువా, నీ రాజ్యములోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని ఒక దొంగ యేసు ప్రభుని అడిగాడు. అడిగితే యేసు ప్రభు, నేడే నువ్వు నాతో కూడా పరదేశంలో ఉందువు అనగానే టక్కన ఆయన ప్రాణం పోయింది. ఆయన పరదేశికి వెళ్ళిపోయింది ఆయన ప్రాణం, ఆయన ఆత్మ. దేవునికి మహిమ కలుగును గాక. ఏమడిగాడు ఆయన? ఏమడిగాడు? ఇంకొక దొంగ అన్నాడు, నీవు నీవు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించవచ్చు కదా అన్నాడు. ఈయన అలాగా అడగల, నీ రాజ్యంలోకి వచ్చిన నన్ను జ్ఞాపకం చేసుకుంటే నేడే నువ్వు నాతో కూడా పరదేశంలో ఉందువు అంటే తక్షణమే ఆయన ప్రాణం పోయింది, పరదేశికి ఆయన ఆత్మ వెళ్ళిపోయింది. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన అడిగిన ఈయన దొంగనే, ఈయన దొంగనే. ఏమడిగాడు ఈయన? నీవు నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించమని అడిగాడు ఒక దొంగ. కానీ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఏం అడుగుతున్నారో ఏం అడిగాదో తెలియకుండా ఉంది ప్రజలకి. భూలోకములో అవిశ్వాసులకి ఆస్తులు పాస్తులు ఉన్నాయి, ఇండ్లు వాకిళ్ళు ఉన్నాయి, బంగారు నగలు ఉన్నాయి, డబ్బు ఉంది, కార్లు ఉన్నాయి, బైకులు ఉన్నాయి. సర్వ సంపాదన అందరికీ ఉన్నాయి, మనుషులకు అందరికీ. భూలోకంలో బతుకున్న మనుషులందరికీ ఉన్నాయి, విశ్వాసకు ఉన్నాయి, అవిశ్వాసకు ఉన్నాయి, అన్నిలకు ఉన్నాయి, అందరికి. వ్యభిచారులకు ఉన్నాయి, దొంగలకు ఉన్నాయి, మోసగాళ్ళకు ఉన్నాయి, అన్యాస్తులకు ఉన్నాయి. ఈ భూలోకములో ఏంటివి అడుగుతారు మనుషులు. ఒక తల్లి యేసు ప్రభు దగ్గరికి వచ్చింది. ఆ తల్లికి ఇద్దరు కొడుకులు వచ్చి, యేసు ప్రభువా, నీ రాజ్యములో, పరలోక రాజ్యములో నా ఇద్దరు కొడుకులు ఒక ఆయనని కుడివైపున కూర్చోబెట్టుకో, ఒక ఆయనని ఎడమ వైపున కూర్చోబెట్టుకోవటానికి సెలవిమని ఒక తల్లి యేసుక్రీస్తు ప్రభుని అడిగింది. అడగమన్నాడు కదా యేసు ప్రభు అని పరలోక రాజ్యములో, దేవుని రాజ్యములో, నిత్య రాజ్యములో ప్రభువా, నా ఇద్దరు కుమారులో ఒకరిని కుడివైపున ఒకరిని ఎడమవైపున కూర్చోబెట్టుకోనికి సెలవు మంచని అడిగితే, అమ్మా నువ్వు ఏమడుగుతున్నావో తెలుసా? తెలిసి అడుగుతున్నావా, తెలియక అడుగుతున్నావా? నీకేమైనా తెలుసా? పరలోక రాజ్యములో నా కుడివైపున ఎడమవైపున కూర్చోవటానికి నా అవసరం లేదమ్మా. అది తండ్రి ఎవరికి సిద్ధపరిస్తే వాళ్ళకి ఇవ్వబడుతుంది అని యేసు ప్రభు వారు సెలవిచ్చారు. కనుక ఏమడుగుతుందా తల్లి? హోమ్ మినిస్టర్ పదవి, రెవెన్యూ మినిస్టర్ పదవి అడుగుతుంది. యేసు ప్రభుకి కుడివైపున ఎడమవైపున అంటే ఎలాంటి పోస్టులు తెలుసా అవి? భూమి మీద హోమ్ మినిస్టర్కి ఎంత పవర్ ఉంటుందో అలాంటి పవర్, రెవెన్యూ మినిస్టర్కి ఎలాంటి పవర్ ఉంటుందో యేసు ప్రభు కుడివైపున ఎడమవైపున కూర్చున్న వాళ్ళకి ఆ పవర్ అధికారం అడుగుతుంది. యేసు ప్రభు అంటాడు, అమ్మా నీకు తెలిసి అడుగుతున్నావా తెలియక అడుగుతున్నావా అని యేసు ప్రభు చెప్పారు.
ఈ లోకంలో యేసు ప్రభు అడగమన్నాడని ఇష్టం వచ్చినట్టు అడుగుతున్నారండి. బట్టలు అడుగుతున్నారు, బంగారు అడుగుతున్నారు, ఇండ్లు అడుగుతున్నారు, కార్లను అడుగుతున్నారు, బైకులు అడుగుతున్నారు, ఏసీలు అడుగుతున్నారు, సుఖభోగముల కొరకు అడుగుతున్నారు, ఉద్యోగాలను అడుగుతున్నారు, ప్రమోషన్లు అడుగుతున్నారు, ఈ లోక కోరికల్ని అడుగుతున్నారు భూలోకంలో మనుషులు తెలిసి తెలియక. యేసుక్రీస్తు దేవుని ఏం అడగాల, ఏం అడగకూడదు అనేది విషయము ఇప్పుడు వరకు ఈరోజు బతుకున్న క్రైస్తవులకు కానీ, సేవకులకు కానీ, సువార్తికులకు కానీ, సంఘ పెద్దలకు కానీ, సంఘస్థులకు కానీ, విశ్వాసులకి ఇంతవరకు యేసు ప్రభుని ఏం అడగాలనేది విషయం తెలుస్తలేదండి. ఒక్కొక్క ఆయన అంటాడు, బైబిల్ ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు నేను 10 సార్లు చదివాను అంటాడు. 10 సార్లు చదివానని అడిగి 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 అలసిపోతున్నారు. ఉపవాస ప్రార్థన చేస్తున్నారు, కన్నీటి ప్రార్థన చేస్తున్నారు. యేసుక్రీస్తు ప్రభుని చాలా విషయాలు అడుగుతున్నారు. పిల్లల చదువు కోసం, పిల్లల భవిష్యత్తు కోసం, పిల్లల బతుకుల కోసం, పిల్లల పెళ్లిళ్ళ కోసం, పిల్లల సంతానం కొరకు, పిల్లలకి ఈ లోకముల సుఖభోగములకి అన్ని వనరులు కావాలి, అన్ని వసతులు కావాలా. పిల్లలు కలెక్టర్ కావాలా, డాక్టర్ కావాలా, ఈ లోకంలో యాక్టర్ కావాలా, ఈ లోకంలో ఎమ్మెల్యే కావాలా, మంత్రి కావాలా, ముఖ్యమంత్రి కావాలా, ప్రధానమంత్రి కావాలని అడుగుతా ఉన్నారు మనుషులండి. సృష్టికర్తన దేవుని అడిగి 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 అలిసిపోతున్నారు. ప్రార్థనకి జవాబు రావడం లేదు, ప్రార్థనకి ప్రతిఫలము రావడం లేదు. అడిగి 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 ప్రార్థన చేసేది మానేస్తున్నారు, చర్చికి వచ్చేది మానేస్తున్నారు, ఆరాధనకు వచ్చేది మానేస్తున్నారు, యేసుక్రీస్తు దేవుని సేవకి కానుకిచ్చేది మానేస్తున్నారు, యేసుక్రీస్తు ప్రభు సువార్త పనికి కానుకలు ఇచ్చేది కూడా మానేస్తున్నారండి. కారణం, ప్రార్థనకి ప్రతిఫలము రాలేదని, ప్రార్థనకి జవాబు రాలేదని, ప్రార్థన ద్వారా నాకు మేలు జరగలేదని మనుషులు, స్త్రీలు, పురుషులు అలిసిపోతున్నారండి. చాలామంది అడుక్కుంటున్నారండి. కొంతమంది బట్టలు అడుక్కుంటున్నారు, కొంతమంది డబ్బులు అడుక్కుంటున్నారు, కొంతమంది అన్నం అడుక్కుంటున్నారు. రకరకాల అడుక్కునడం జరుగుతుంది భూలోకంలో. మనుషులు అడుక్కుంటున్నారు, అడుక్కుంటున్నారు, అడుక్కుంటున్నారు. ప్రభువైన యేసుక్రీస్తు దేవుని, సృష్టికర్తన దేవుని పొద్దు పొడిచిన కానింటి మళ్ళా పొద్దు పొడిచేంత వరకు రాత్రి అనక పగలనక అడిగి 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 అలసిపోతున్నారు. అడుగుడి మీకు ఇయ్యబడును, వెతకండి మీకు దొరుకును, తట్టండి మీకు తీయబడని చాలామంది వెతుకుతున్నారు. గనులు వెతుకుతున్నారు, డబ్బులు వెతుకుతున్నారు, ఉద్యోగాలను వెతుకుతున్నారు, సంపాదన వెతుకుతున్నారు, రాబడి ఆదాయం ఎక్కడి నుండి వస్తుందని వెతుకుతున్నారు, వెతుకుతున్నారు, వెతుకుతున్నారు. అవిశ్వాసులు వెతుకుతున్నారు, అన్యులు వెతుకుతున్నారు, విశ్వాసులు వెతుకుతున్నారు, నాతోటి సేవకులు కూడా వెతుకుతున్నారు. ఏం వెతుకుతున్నారు? సంస్థలు, పెద్ద పెద్ద సంస్థలు వెతుకుతున్నారు. నాలాంటి సేవకులు పెద్ద పెద్ద చర్చిలు వెతుకుతున్నారు.
పెద్ద పెద్ద సంస్థలు వెతుకుతున్నారు డబ్బుల కొరకు. పెద్ద పెద్ద చర్చిలు వెతుకుతున్నారు. ఎందుకు? సేవ పెద్ద చర్చిలు అయితే బాగా రాబడి ఉంటుంది, పోషణ బాగా జరుగుతుంది, పెద్ద జీతం ఇస్తారు అని. ఎక్కడ పెద్ద జీతాలు ఇస్తారు, ఎక్కడ పెద్ద చర్చిలను, నాలాంటి సేవకులు పెద్ద పెద్ద చర్చిలను వెతుకుతున్నారు, పెద్ద పెద్ద సంస్థలు వెతుకుతున్నారు. ఎక్కడ డబ్బు బాగా వస్తుంది, ఎక్కడ కానుకలు బాగా వస్తుంది వెతుకుతున్నారు, వెతుకుతున్నారు, వెతుకుతున్నారు. సేవకులు వెతుకుతున్నారండి. ఉదయం లేస్తేనే ఏ ఇంటికి పోతే కానుక వస్తుంది, ఇండ్లు వెతుకుతున్నారు సేవకులండి. ఏ ఇంటికి పోతే 500 వస్తాయి, 1000 రూపాయలు వస్తాయి, డబ్బులు వస్తవి, నా అవసరత తీర్చబడుతుంది అని వెతుకుతున్నారు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు సర్వలోకాన్ని పోషించే దేవుడండి. ప్రభువైన యేసుక్రీస్తు సృష్టికర్త అయిన దేవుడు, సర్వ జీవులను పోషించి ప్రతిదాని కోరికను తీర్చే దేవుడు. సేవకుని, ఆయన కుటుంబాన్ని అవసరతలు తీర్చాడా? ఆయన కుటుంబాన్ని దేవుని సేవకుడు, యేసుక్రీస్తు దేవుని సేవకుడు పాస్టర్ల అక్కర్లు తీర్చాడా? అవసరత తీర్చాడా? వాళ్ళని ఉపవాసంతో చంపుతాడా ఆయన? అన్యాయస్తుడైన దేవుడైనా? కనికరం గల దేవుడు కదా యేసుక్రీస్తు దేవుడు. జాలి కలిగిన దేవుడు కదా యేసుక్రీస్తు దేవుడు. ప్రేమ కలిగిన దేవుడు కదా యేసుక్రీస్తు దేవుడు. కృప కలిగిన దేవుడైన యేసుక్రీస్తు దేవుడు. ఆయన తక్కువ చేస్తాడండి సేవకునికి, సేవకుని కుటుంబానికి? సేవకుల అవిశ్వాసాన్ని బట్టి సేవకులు అన్యుల వలె ఈ లోకంలో ప్రవర్తిస్తున్నారు, జీవిస్తున్నారు, వెతుకుతున్నారు. కొంతమంది కూలీలు వెతుకుతున్నారు. ఉదయం లేస్తేనే కొంతమంది బీర్ షాపులు వెతుకుతున్నారు. ఉదయం లేస్తేనే కొంతమంది సినిమా హాళ్ళు వెతుకుతున్నారు. ఉదయం లేస్తేనే కొంతమంది వ్యభిచారాలు వెతుకుతున్నారు. ఉదయం లేస్తేనే కొంతమంది రకరకాలైన వ్యసనాలను వెతుకుతున్నారండి. భూలోకంలో స్త్రీలు, పురుషులు వెతుకుతున్నారు, వెతుకుతున్నారు. కూలీలు వెతుకుతున్నారు, వ్యాపారం వెతుకుతున్నారు, డబ్బును వెతుకుతున్నారు, బిజినెస్ వెతుకుతున్నారు. ఎక్కడ చూసినా భూప్రపంచమందు వెతకడం జరుగుతుంది. గుంతలు తోగి తోగి బంగారును వెతుకుతున్నారు, బంగారును వెతుకుతున్నారు, ధనాన్ని వెతుకుతున్నారు, డబ్బును వెతుకుతున్నారు. భూలోకంలో స్త్రీ పురుషులందరికీ కూడా ఈరోజు బతికిన వారు మారు మనస్సు పొందండి. నీకు ప్రభువైన యేసుక్రీస్తు ఒక మాట అన్నాడు, మొదట నా రాజ్యమును వెతుకుడి, నా నీతిని వెతుకుడి, అవన్నీ మీకు అనుగ్రహించబడును అని యేసు ప్రభు చెప్పాడు. భూలోకంలో ఏమైనా నీకు కావాలనుకుంటే మొట్టమొదట ప్రభువైన యేసుక్రీస్తు దేవుని రాజ్యం వెతకాలి, నీతిని వెతకాలి, ప్రభువైన యేసుక్రీస్తు మందిరాన్ని వెతకాలి, ప్రార్థన స్థలాన్ని వెతకాలి, ఆరాధన స్థలాన్ని వెతకాలి. కానీ ఈ లోకముల అవిశ్వాసుల వలె, అన్యుల వలె మనం దేని పడితే దాన్ని వెతకకూడదండి. ప్రభువైన యేసుక్రీస్తు వెతకండి మీకు దొరుకునన్నాడు. యేసుక్రీస్తు దేవుని దొరికించుకోనికి చేతనైతే, సేవకుడైనా, సువార్తికుడైనా, సంఘ పెద్దయినా, సంఘ నాయకుడైనా రకరకాలు వెతుకుతున్నారు, రకరకాలుగా అడుగుతున్నారు. చాలామంది సంఘ పెద్దలు నేను చైర్మన్ కావాలని అడుగుతున్నాడు దేవుని. దేవుని అడుగుతున్నాడు, చైర్మన్ కావాలని ఒక ఆయన అడుగుతున్నాడు, సెక్రటరీ కావాలని అడుగుతున్నాడు, ఖజాందారుని కావాలా, చర్చిలో నేను పెద్ద మనిషిని, నాయకుని కావాలా అని సంఘ పెద్దలు అడుగుతున్నారు. స్త్రీల సమాజం అడుగుతుంది, యవనస్తుల సమాజం అడుగుతుంది, దేవుని నేను చర్చిలో పెద్ద మనిషిని కావాలా, చైర్మన్ కావాలా, సంఘ పెద్దని కావాలా, ఖజాందారుని కావాలా, ట్రెజరర్ని కావాలా, జాయింట్ సెక్రటరీ కావాలా, వైస్ చైర్మన్ కావాలా, రకరకాలైన పదవులు అడుగుతున్నారు. దేవుని వెతుకుతున్నారు, పదవులను వెతుకుతున్నారు, చర్చిలో వెతుకుతున్నారు. సేవకుల మీటింగ్స్, సేవకులు కూడా సేవకులు చైర్మన్ కావాలని తిప్పలు పడుతున్నారండి. ఒక్కొక్క సేవకుడు చైర్మన్ కావాలా, పదవులు కావాలా. ఈ లోకస్తుల వలె సేవకుడు ఉంటున్నాడు, సువార్తికుడు ఉంటున్నాడు, విశ్వాసి ఉంటుంది, సంఘ పెద్ద అంటున్నాడు. క్రైస్తవులందరూ కూడా ఈ లోకము పదవులు వెతుకుతున్నారు, పదవుల్ని ఆశిస్తున్నారు, దేవుని అడుగుతున్నారు, అడుగుతున్నారు, ఓడిపోతున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు త్వరగా రాబోతున్నాడు. ఏమడుగుతున్నావు? సంఘ పెద్ద పదవి కావాలా, పరలోక రాజ్యం కావాలా, నిత్య రాజ్యం కావాలా, దేవుని రాజ్యం కావాలా? ఈ లోకంలో నువ్వు ఎన్నిసార్లు సంఘ పెద్దవైనా దేవుని రాజ్యం చేరవు. ఎన్నిసార్లు చైర్మన్ అయినా నువ్వు పరలోకం వెళ్ళవు. ప్రభువైన యేసుక్రీస్తు మొదట నా రాజ్యమును వెతుకుడి, నీతిని వెతుకుడి, అవన్నీ మీకు అనుగ్రహించబడతాయి. నువ్వు మొదట లేస్తేనే, పండుకొని పరుపు నుండి లేస్తేనే విశ్వాసి, ప్రార్థనపరుడు, క్రైస్తవుడు, మారు మనస్సు పొంది, ప్రభువైన యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొంది, పరిశుద్ధాత్మను వరమును పొంది, ప్రత్యేకమైన జీవితము జీవించి, అపొస్తలుల బోధ ఎందును, సావాసమెందును, రొట్టె విరుచుటయందును, ప్రార్థన చేస్తును ఎడాతెగ ఉన్న మనుషులు, వాళ్ళ స్త్రీలైన పురుషులైన లేస్తేనే ప్రభువైన యేసుక్రీస్తు పాదాలను వెతికి ప్రభువైన యేసుక్రీస్తుని అడగాలండి. లోకంలో మనిషి శాంతిని అడగాల, సమాధానాన్ని అడగాల, ఆరోగ్యం అడగాల, ఆయుష్ని అడగాల, ఆనందం అడగాల, మనిషి నెమ్మదిని అడగాల. ఈ లోకంలో మనిషి కావలసినవి ఇవ్వండి. ప్రపంచంలో ఎక్కడివి దొరకనివి ప్రభువైన యేసుక్రీస్తు దగ్గర దొరుకుతున్నాయి. యేసు ప్రభు దగ్గర రక్షణ దొరుకుతుంది. యేసు ప్రభు దగ్గర నిత్య జీవము దొరుకుతుంది. యేసు ప్రభు దగ్గర పరలోక రాజ్యము దొరుకుతుంది. యేసు ప్రభు దగ్గర దొరికేటివి ఈ ప్రపంచంలో దొరకవు, దొరకవు గనక యేసుక్రీస్తు ప్రభుని అడిగండి, మీకు ఇయ్యబడును, వెతకండి, మీకు దొరుకును, తట్టండి, మీకు తీయబడునని యేసు ప్రభు బోధించెను. మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనం. దేవుని బిడ్డలారా, వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న మీ అందరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.